సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, కొన్ని రోజుల క్రితం నీకు తెలుసో తెలియకో ఒక పెద్ద తప్పు చేశావు తల్లి. ఈ తప్పు అనేది చాలా మహా పాపంగా మిగిలిపోతుంది. అంతేకాకుండా వాళ్ళు పెట్టే శాపాలు అనేవి నీకు తగులుతాయి తల్లి. అందువల్ల ఆ విషయం ఏంటో తెలుసుకొని ఇప్పుడే నువ్వు సరిచేసుకో అని చెప్పి బాబా మనకి తెలియచేస్తున్నారండి. నిజంగా అండి, మనందరము కూడా రోజు కూడా చేసే ప్రతి పనిలోనూ కూడా మనకి ఇది తప్ప రైటా అని కొన్ని విషయాలు తెలుస్తాయి, కొన్ని విషయాలు తెలియవండి. అందువల్ల ఈరోజు చూడబోయే ఈ విషయాన్ని బాబా ఎందుకు మనకి తెలియచేస్తున్నారు, మనం ఏం తప్పు చేశాము, అది ఎందుకు సరిచేసుకోవాలని అంటున్నారు, లేదంటే కనుక అది ఎందుకు ఒక శాపంలాగా మారుతుంది మనకి అని చెప్పి చెబుతున్నారు అనే విషయాన్ని కూడా ఈరోజు మనందరము ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. ఇంకా ఆ విషయం ఏంటి అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన ఛానల్ని చూసి, అంటే మన వీడియోస్ చూసి మీకు చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయని అందరూ హ్యాపీగా సంతోషంగా కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అలాగే ఈ రోజు వీడియోను కూడా మీరు చూసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యల్లో ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five. ఇంకా ఈరోజు బాబాగారు చెప్పబోయే కథ ఏంటో చూద్దామండి. అంటే బాబా చ ఏం తెలియజేయబోతున్నారనే విషయాన్ని ఒక కథ ద్వారా తెలియజేస్తున్నారనమాట. సాధారణంగా అండి మనం ఎన్నో రకాల దాన ధర్మాలను మనం చేస్తూ ఉన్నాం, ఎన్నో దా పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాం. వాటిల్లో కొన్ని విషయాలు మనకి ఇది తప్ప రైటా అని కూడా మనకి తెలియదండి. కానీ బాబా చెప్పినట్టుగా అన్ని రకాలుగా మనుషులందరినీ ప్రేమించాలి అని, లేదంటే గనక నిజంగా అందరికీ దాన ధర్మాలు చేయాలని, దానాలలోనే గొప్ప దానం అన్నదానమని బాబా మనకి నేర్పించారండి. అలాంటి దానాలు చేసేటప్పుడు నిజంగా దానం కానీ మనుషులతో ఎలాగైనా సరే మనం ప్రవర్తించే ఒక విధానాన్ని గురించి ఈరోజు మనకి ఒక కథ ద్వారా తెలియచేస్తున్నారండి. ఇంకా ఆ కథ ఏంటో తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఇలాగే ఒక పెద్ద బాబా గో గుడి ఉందండి. ఆ గుడికి ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారనమాట.
ఆ భక్తులలో ఒక చాలా ప్రధానమైన ఒక భక్తుడు ఉన్నాడండి. అంటే చాలా ఏళ్ల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి అతను ఆ గుడికి వస్తూ ఉన్నాడు. ఆ గుడికి వచ్చే ప్రజలందరి దగ్గర, అంటే భక్తులందరి దగ్గర ఇలాగ గుడికి వచ్చినప్పుడు ఇలాగా ద బాబా మనకి చెప్పినట్టుగా అన్నదానం చేయమని కానీ, లేదంటే మీకు తెలిసిన సహాయం, మాట సహాయం చేయడం కానీ, ఎలాంటి సహాయమైనా సరే మీరు మీకు తెలిసిన ఒక విషయాన్ని నలుగురికి సహా తెలియచేయండి అని చెప్పి మంచి విషయమైనా సరే. దానం అంటే ఏంటండి, ఎన్నో రకాల దానాలు ఉన్నాయి. అన్నదానం గొప్ప గొప్పది అని చెప్పి బాబా మనకు తెలియచేశారు. అంతేకాకుండా చదువుకోవడానికి పుస్తకాలు దానం చేయొచ్చు వాళ్ళకి, బ్యాగుల దగ్గర నుంచి పెన్నులు, పుస్తకాలు దగ్గర నుంచి ఇంకా కూడా డబ్బు సహ డబ్బు సహాయం చేయొచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం, వాళ్ళు ఏదైతే వాళ్ళకి అనుకూలంగా ఉంటుందో అలా సహాయం చేస్తారండి. అలాంటి అలాగా దానాలు చేయమన్నారు కదా అని చెప్పేసి కొంతమంది స్వార్థంతో, అంటే స్వార్థంగా ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ నేను ఇలా దానం చేస్తే, ఇంత కష్ట ఖర్చు పెట్టి నేను దానం చేస్తే ఒకవేళ నాకు ఇంత ప్రయోజనం దొరుకుతుందేమో అని చెప్పేసి ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారండి. అలా దానం చేసే వాళ్ళలో ఈరోజు ఒక భక్తుడు, అంటే అండి ఈ కథలో ఒక భక్తుడు ఏం చేశాడు అని అంటే, ఒకరోజండి ఇలాగా ఆ పూజారి దగ్గరికి, అంటే ఆ గుడి గుడిలో ఉన్న ఈ భక్తుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఆ గుడిలో ఉన్నారు కాబట్టి ఆయన చెప్పారు కదా అని చెప్పేసి దానం చేయమన్నారు కదా, దానం చేస్తే నాకు మంచి ప్రయోజనం దక్కుతుంది అని. అప్పుడు ఆ భక్తుడి దగ్గరికి వచ్చి ఆయన చెప్తాడనమాట, అయ్యా మీరు ఎన్నో సంవత్సరాల నుంచి గుళ్ళో ఉన్నారు, మీరు మాకు దానాలు చేయమని, ఇలాంటి సేవలు చేస్తే మంచిదని, ఎవరిని మోసం చేయకూడదని, నలుగురితో ప్రేమాభిమానాలతో ఉండాలని చెబుతూ ఉన్నారు కదా, నేను అన్ని రకాలుగా కరెక్ట్గా చేస్తున్నానండి, అయినా సరే నాకు మటుకు ఏ మంచి జరగటం లేదు, మీరెందుకు ఇలా చెబుతున్నారు, మీరు చెప్పే మాటలన్నీ కూడా నాకేం జరగటం లేదే అని చెప్పేసి ఆ భక్తుడు ఆ గుడిలో ఉన్న ఆ పెద్ద ఆయన దగ్గరికి వచ్చి అడుగుతాడండి. అడిగినప్పుడు ఆ పెద్ద ఆయన అడుగుతారనమాట, నాయనా నువ్వు ఎలాంటి దానాలు చేస్తున్నావు, నువ్వు చేసిన దానాల వల్ల నీకు ప్రయోజనం కలగలేదని నువ్వు బాధపడుతూ ఉన్నావు, అందుకు తగిన కారణం ఉంటుంది, నువ్వు కొంచెం ఓపికతో ఉండు అని అన్నప్పుడు ఆ భక్తుడికి చాలా కోపం వస్తుందండి. అయ్యా ఏంటి మీరు ఎప్పుడు కూడా ఇలాగ ఓపికతో ఉండమంటారు, శ్రద్ధ సబూరి అనే మాటలను పాటించమంటారు, మేము అలాగే ఉంటున్నాము, నాకు ఈ సమస్యలు అనేవి నా కోరికలు తీరకపోగా ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి నేను ఎన్నో బాధలు పడుతున్నాను, మీరు చెప్పిన దానాలు దాన ధర్మాలు అన్నీ చేస్తున్నాను, నాకు ఏమి జరగటం లేదు, అసలు బాబా ఉన్నాడా లేదా అనే సందేహం అనేది నాకు కలుగుతుంది అని చాలా కోపంగా ఆ గురువు ఆ పెద్ద ఆయన మీద అరుస్తాడండి ఆ భక్తుడు. అని అన్నప్పుడు సరే అయితే సరేనండి, మీరు ఎలాంటి దానాలు చేశారు, ఎలాంటి ధర్మాలు చేశారు నాకు చెప్పండి అని అంటే, దాన ధర్మాలు అంటే నాకు ఎలా వీలైతే అలా చేస్తూ ఉంటాను. సాధారణంగా వచ్చేసి నాకు ఎక్కువగా డబ్బులు ఇచ్చే అలవాటు ఉందండి. నేను ఎవరైనా సరే రోడ్డు మీద కష్టపడుతూ ఉన్నారనుకోండి, వాళ్ళకి డబ్బు పరంగా నేను ఎక్కువగా సహాయం చేస్తాను. మా ఇంటికి ఎవరైనా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు నా మాకు అన్నం ఏదన్నా ఉంటే కనుక నేను పెడతాను అని. సరే అయితే అది మంచి దానమే కదా, దీంట్లో తప్పేముంది అని చెప్పేసి అతన్ని అడిగినప్పుడు, దానాలు చేస్తారు, డబ్బు సహాయం చేస్తానని అంటున్నారు, ఎలా సహాయం చేస్తారు, డబ్బు అనేది మీరు ఎలా ఇస్తున్నారు అని అన్నప్పుడు ఆయన నా చెప్తాడండి. నిజంగా ఆయన కొన్ని విషయాలను దాస్తాడనమాట. నేను దానం చేస్తాను, ఇలాగ డబ్బు సహాయం చేస్తున్నాను అని చెప్పేసి అని అన్నప్పుడు అసలు ఉన్న విషయం అనేది ఎలాంటి డబ్బు విషయంలో దానం చేస్తున్నాడు అన్న విషయం అనేది అతనికి క్లియర్గా చెప్పడండి. ఇంకా అక్కడున్న ఆ భక్తుడిని చూసి ఇలా వీళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉండగా అక్కడి నుంచి ఒక అతనండి, ఒక అడుక్కునే అతను అటేపు నుంచి పరిగె పరిగెత్తుకొని వస్తాడండి. ఈయన చూసి, అంటే ఈ పెద్ద ఆయనతో ఈ భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఆ భక్తుని చూసి ఒక అడుక్కునే ఆయన పరిగెత్తుకుంటూ వస్తాడనమాట. అయ్యా, మీరు నాకు ఆ రోజున ఈ ఐదు వందల రూపాయల నోట్ అనేది నాకు ఇచ్చారు, ఇది ఎక్కడా కూడా చెల్లటం లేదు, చెల్లదని చెప్పేసి చెబుతున్నారు. ఇది ఎందుకు మాకు ఇచ్చారు, ఎందుకు మమ్మల్ని ఇలా మోసం చేశారు, మీరు ఇచ్చారు కదా దానం, మీ వల్ల అయితే సహాయం చేయాలి, అంతేగాని ఇలాంటి ఒక నోటుని మాకు ఇచ్చారు, ఇది ఎక్కడా కూడా పడదంటున్నారు, ఎవరు కూడా తీసుకోవటం లేదు అని అన్నప్పుడు అని చెప్పి అతనికి చూపిస్తాడండి. చూపించినప్పుడు అవునా ఈ నోటు ఇచ్చాను, అవును పడదా, ఇది బ్యాంకులో వెళ్ళి మార్చుకుంటే పడుతుందే, ఇది పడదని ఎవరు చెప్పారు, పనికొస్తుంది, ఇది పనికే పనికి రాదని ఎవరన్నారు అని చెప్పేసి అతని మీద అరుస్తూ ఉంటాడండి. అప్పుడు ఆ పెద్ద ఆయనకి అర్థమవుతుందండి, ఓహో ఏది ఆ నోటు ఇటివు నాయనా నాకు చూపించు, నేను చూస్తానని చెప్పి ఆ ఐదు వందల రూపాయల నోటు అతను తీసుకొని చూస్తాడండి. అది చూస్తే అక్కడక్కడ కంతలు పడి బాగా చినిగిపోయి చాలా పాత నోటు అండి, చాలా నల్లగా అయిపోయి చాలా పాత నోటు, అది ఎప్పుడో ఎప్పుడదో నోటు అనమాట. అంటే పాత నోట్లు మన దగ్గర ఉంటాయి కదా, ఒక పది రూపాయల నోటు అయినా సరే, ఇరవై రూపాయల నోటు అయినా సరే, ఎక్కడన్నా సరే బ్యాంకుల్లో కానీ కొట్లలో ఇచ్చిన నోట్లు కానీ ఏదైనా పడకపోయినా సరే, లేదంటే బ్యాంకుల్లో వెళ్ళి మార్చుకోలేని పరిస్థితుల్లో అవన్నీ కూడా అతని దగ్గర చేర్చి పెట్టుకుంటాడనమాట. చేర్చి పెట్టుకొని అది ఇలాగా రోడ్డు మీద ఎవరైనా సరే అడుక్కునే వాళ్ళు కనిపిస్తే కనుక వాళ్ళకి ఇచ్చేద్దాం, వాళ్ళ పాటలు వాళ్ళు పడతారులే అని. అలాగా అతను ఆ ఐదు వందల రూపాయల నోటుని అతనికి ఇచ్చాడనమాట. అది చెల్లనే చెల్లదనమాట. అది ఇచ్చి అతనికి ఒక ఎన్ని ఎన్ని రోజులు అయింది, అయ్యా నేను మిమ్మల్ని చాలా రోజుల నుంచి ఎతుకుతూ ఉన్నాను, ఈరోజు ఇక్కడ కనిపించారు నాకు, అందుకని మీరు ఇవ్వకపోయినా మాకు బాధ లేదండి, ఇలాగా ఇచ్చారు కదా అని మేము ఎంతో సంతోషపడ్డాము. ఆ ఐదు వందల రూపాయల నోటు చూడంగానే మావిడ నా మావిడ దగ్గర చూపించగానే చాలా సంతోషపడ్డాము ఇద్దరము కూడా. కానీ చివరికి ఏదన్నా కొనుక్కుందామని వెళ్ళినప్పుడు ఆ కొట్టి వాళ్ళు ఇది పడనే పడదు, చీ పో పో అని చెప్పేసి మమ్మల్ని తరిమేస్తున్నారు అని చెప్పేసి ఎంత బాధపడ్డాము. ఇదిగోండి మీ ఐదు వందల రూపాయలకి బదులుగా మేమే ఇంకొక పది రూపాయలు మీకు ఇస్తున్నాము తీసుకోండి అని చెప్పేసి అతను కోపంగా అతని మీద విసిరి విసిరేసి వెళ్ళిపోతాడండి ఆ అడుక్కునే ఆయన. ఇలాంటి దానాలు చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటేనండి. ఆ గురువుగారు అంటే ఆ గుళ్ళో పెద్ద ఆయన చెబుతాడు, అయ్యా ఇన్ని రోజుల నుంచి మీరు ఇన్నేళ్ల నుంచి ఇలాంటి దానాలు చేస్తూ ఉన్నారా, ఇది ఎంత పాపమో తెలుసా, ఇలాగ అడుక్కు అడుక్కు తింటున్నారు వాళ్ళు, అడుక్కుంటున్నారు అని అంటే వాళ్ళ దగ్గర లేకే కదా, కష్టపడబట్టే కదా, మీకు అవసరం లేని నోట్లని, పాతబడిపోయిన నోట్లని, చినిగిపోయిన నోట్లని వాళ్ళ మొహాన పడేస్తే వాళ్ళు ఎలాగైనా సరే మార్చుకుంటారులే అనేది మీకు ఒక ధీమాగా మారిపోయింది. అంతేకాకుండా ఇంకా పైగా నేను దానాలు ధర్మాలు చేస్తున్నాను అని చెప్పేసి ఇలా చెబుతున్నారు. అన్నదానం కూడా, అన్నాలు కూడా మిగిలిపోయిన అన్నాలు, పాడైపోయిన అన్నాలు అలాంటివన్నీ కూడా పెడుతూ ఉంటాడండి అతను. అందువల్ల అతని కోరికలు తీరకపోవటం, దానికి బదులు ఒక పాపం అండి. ఐదు వందల రూపాయలు అతను ఇచ్చాడు అంటే దానికి తగినట్టుగా వాళ్ళు తిట్టుకుంటారు కదా.
ఆ టైంలో చూసావా అతను ఏదో పెద్ద గొప్ప ఇచ్చినట్టే ఇచ్చాడు మనకి, అది చెల్లనే చెల్లదంట, అతను బా బాగుపడతాడా అది ఇదని చెప్పేసి వాళ్ళు ఏదో నోటికి వచ్చినట్టు తిడతారు కదా. ఆ తిట్లన్నీ మనకి శాపాలుగా మారిపోతాయండి. అందువల్ల ఎప్పుడు కూడా మనం ఏదో పేరుకు చేస్తున్నామే అని చెప్పేసి చేయకుండా మనస్ఫూర్తిగా చేయాలండి. ఎలాంటి దానమైనా సరే, చేసే పది రూపాయలైనా మనస్ఫూర్తిగా ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు అని చెప్పి మనస్ఫూర్తిగా చేసే దానాలే ఫలిస్తాయి. కానీ పేరుకో మా పేరుకో ప్రతిష్టల కోసమో చేసే దానాలు అనేవి మనకి నిలకడగా ఎప్పుడూ ఉండవన్నమాట. ఇలాంటి తప్పు మనం ఎవరైనా సరే చేస్తూ ఉంటే కనుక, ఏదైనా ఇంట్లో పాడైపోయిన అన్నదాన పాడైపోయిన అన్నాలు దానాలు పెట్టడం, దానాలుగా ఇవ్వటం కానీ, చినిగిపోయిన డబ్బుల్ని వాళ్ళకి దానాలుగా అడుక్కునే వాళ్ళకి, అంటే బయట కష్టపడుతున్నారు కదని చెప్పేసి వాళ్ళకి ఏదో ఇచ్చేసాం కదా వాళ్ళ పాటలు వాళ్ళు పడతారులే అని కానీ అలా అనుకొని అనుకోకూడదండి. వాళ్ళు తిరిగి మన అడగరు కదా అని మనం ధైర్యంతో ఇచ్చేస్తూ ఉంటాం చిరిగిపోయిన నోట్లైనా సరే. అలా ఇవ్వనే ఇవ్వకూడదనమాట. అది చాలా తప్పు. అంతేకాకుండా అదొక శాపంలాగా మనకి మిగిలిపోతుంది. వాళ్ళ కష్టం, వాళ్ళు ఆ ఒక్క నిమిషం బాధపడే ఆ కన్నీరండి, ఆ బాధ అనేది ఎందుకు ఇలా ఇచ్చారు, మనం అడుక్కునే వాళ్ళమే కదా, మనల్ని చూస్తే అందరికీ చులకన కదా, అసలు మనకి ఈ జీవితం ఎందుకు అని వాళ్ళ జీవితం మీద వాళ్ళకి ఇంకాస్త విరక్తిని పెంచే వాళ్ళం అవుతాం మనందరము కూడా. అందువల్ల ఇలాంటి తప్పు ఎవరైనా చేస్తూ ఉంటే గనక ఖచ్చితంగా మార్చుకోవాలి అని చెప్పి తెలియచేయటం కోసం బాబా మనకి ఈ కథను అందిస్తున్నారండి. ఇది అవునా కాదా అనే ఒక విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.